కురుబ కులస్తుల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ భక్త కనకదాసు జయంతిని తెలుగుదేశం ప్రభుత్వం జాతీయ అధ్యక్షుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పండుగగా ప్రకటించడం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు ముప్పై ముప్పై లక్షల మంది కురుబ కులస్తుల ఆరాధ్య దైవాన్ని రాష్ట్ర పండుగగా ప్రకటించడం శుభదాయకం, ఆనందదాయకం. అట్లాగే మనం చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాల్మీకి జయంతిని కూడా రాష్ట్ర పండుగగా ప్రకటించడం, అదేవిధంగా కురుబ కులస్తుల ఆరాధ్య దైవం భక్త కనకదాసు గారి జయంతిని కూడా రాష్ట్ర పండుగగా ప్రకటించడం చాలా మంచి నిర్ణయం తీసుకుంటుంది. మా కులస్తుల తరపున కూడా ఈ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా హాజరై విజయవంతం చేయాలా. సత్యసాయి జిల్లాకు సంబంధించి సాయి ఆరామంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి కూడా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క కులస్తుడు హాజరై అక్కడ జరుగుతున్నటువంటి భక్త కనకదాసు జయంతి ఉత్సవాల్లో పాల్గొనవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్ర పండుగగా జరుపుకునేందుకు మనం ఉన్నటువంటి కురవ కులస్తులు అందరూ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు లోకేష్ బాబు గారికి కూడా మేమందరూ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాం. ఇది మంచి పరిణామంగా భావిస్తూ రాష్ట్రమంతా అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది కాబట్టి మనం కూడా అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ప్రతి ఒక్కరికి కూడా పిలుపునిస్తున్నాం. జై కురుబ, జై జై కురుబ.